వెల్కమ్ టు ఐ న్యూస్ ఛానల్ ముందుగా హెడ్ లైన్స్ కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో గురువారం నాడు పిపిపి విధానమును రద్దు చేయాలని ప్రభుత్వం వైద్య కళాశాలల నిర్మాణమును పూర్తి చేసి ప్రభుత్వమే నడపాలని కుండపోత వర్షంలో భారీగా ర్యాలీ నిర్వహించి బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పీపీపీ విధానము రద్దు చేయాలని డిమాండ్ చేశారు రన్ చేయాల్సి రన్ను చేయవచ్చు కానీ గూగుల్ సెంటర్కి మాత్రము డేటా సెంటర్కి మీరు ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు అంటే పేద మధ్యతరగతి వాళ్ళ ఒక ఆశయాన్ని మీరు కాలరాస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని నాశనం చేస్తూ తీసుకునే నిర్ణయాలు ప్రజలు గమనిస్తున్నారు రాబోయే రోజుల్లో బౌజనులంతా ఏకమై ఈ కుటుంబ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను నా పేరు గద్దెల హాజార్ నంద్యాల జిల్లా అధ్యక్షుడిని వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేసే ఈ ప్రక్రియ ఏదైతే ఉందో దీన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది అదేవిధంగా మరి దానికోసం తీసుకొచ్చిన జీవో నంబర్ ఐదు వందల తొంభైని వెంటనే రద్దు చేసుకొని మరి ప్రజల వై ప్రజలకు ఉచిత వైద్యాన్ని విద్యను అందించాల్సిన బాధ్యత ఏదైతే ఉందో అది ప్రభుత్వము మరి తన భుజాల మీద వేసుకొని తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా మరి ఏ ఏ మీ అనుయాయులకు మరి వైద్య కళాశాలలను ప్రభుత్వ ఆస్తులను వైద్యశాల ఏర్పాటు చేస్తున్నారు దానిని ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి ఈ కుటుంబ ప్రభుత్వాన్ని పండించాలని ఇంక జ్ఞానం కూడా లేదా ఎవడో కడుతున్నాడు వాడు మధ్యలో ఆపేసినాడు మాకెందుకులే అని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు అరే కబర్ సార్ ప్రభుత్వానికి నాలుగు సార్లు ప్రధానమంత్రిని ఆంధ్రప్రదేశ్ పిలిపించినప్పుడు పన్నెండు కోట్లు ఖర్చు పెట్టినారు పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టినారు సిక్కు లేదా ఏమి ఉద్ధరించినారని నాలుగు సార్లు పిఎంని ఇక్కడికి పిలిపించి ఎందుకు పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టినారు ఆ పన్నెండు వందల కోట్లతో పదకొండు మెడికల్ కాలేజీలు మీరు ఎందుకు నిర్మాణం చేయకూడదు అవే డబ్బులతోనే ఎందుకు నిర్మాణం చేయకూడదు వృధాగా మీరు చేసే ఖర్చులతో ప్రభుత్వ కళాశాలల్లో ప్రభుత్వ వైద్యశాలల్లో మీరు ఎందుకు వాటిని నిర్మాణం చేయకూడదు ఏమన్నంటే ప్రభుత్వం భారం అవుతుంది ప్రభుత్వానికి గా డబుల్ లేబు అనే ఇలాంటి మాట చెప్పడానికి కనీసము కూటమి ప్రభుత్వానికి సిగ్గుందా పేద ప్రజలకి బీసీల ಪಕ್ಷము ఎస్సీ లకే ఎస్సీ లకేని చెప్పుకొనిబడుతున్నా మీ కూటమి ప్రభుత్వం ఇలాంటివేనా పేద ప్రజలకు చేసేది పేద ప్రజలకు ఉచితవార్త వందించాల్సిన మేరు డైరెక్షన్ دیے تھے అవామ్ కే వసే గరీబ్ అవామ్ ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీ గరీబ్ అవామ్ కో आ, विद्या आ, वैद्या विधानम कोसम धरना का तो बोल को आंध्र प्रदेश अध्यक्ष डायरेक्शन दिए थे हमें वो से आदोनी में हम को हमें उनका शुक्रगुजार है आंध्र प्रदेश अध्यक्ष का जो ना को धरने का मौका आदोनी को दिए है और जो ये आंध्र प्रदेश की हुकूमत जो प्राइवेट पी पी विधानम लाई है वो सरासर एस सी एस सी बी सी पैदा गरीबों को यूनो पीछे से भोगने का काम कर रहे हैं ये सरासर गलत है ये आंध्र प्रदेश का हुकूमत सेंट्रल हुकूमत क्यों ना हो आंध्र प्रदेश की हुकूमत क्या ना हो क्यों ना हो ये बहुत गलत कर रहे हैं गरीबों के लिए और आगे आना गरीब को तो बोले तो आज पी पी वी दाना मीनू ला रहे हैं उसमें फ्री डॉक्टर्स बनना तो बोले तो फ्री सीटा नहीं मिल सकते ये हमारे लीडर के वजह से ये नहीं है ये पब्लिक के वजह से जो भी है लास्ट आज देख सकते हैं प्रधानमंत्री सबको प्राइवेट कर चढ़ रहा है रेलवे को प्लेन को हर चीज़ प्रवेट कर रहा है उनको भी आंध्र प्रदेश का हुकूमत चंद्रबाबू नायडू उनको भी उन्होंने भी क्या कर रहे हैं उन्होंने भी प्राइवेट के हाथा में ऐसा मेडिकल कॉलेज आ दे रहे हैं ये सरासर गलत है गरीब पढ़ लिख कर फ्री सीट लेना रहा तो नहीं ले सकता हमें उसके वास्ते जद्दोजहद कर रहे हैं आंध्र प्रदेश के अध्यक्षों के डायरेक्शन को काम कर रहे हैं हमारी मायावती मैडम ये हम लोग डायरेक्शन दे रही है उसके ऊपर हम काम कर रहे हैं हमें आधोनी से पूरे हिंदुस्तान को मैसेज देना चाह रहे हैं ये ऐसा तुम्हें हर एक परेट के पर्यटन वाले के हाथ को दिए तो गरीब आदमी पूरा